ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ముగియడానికి ట్రంప్ తీసుకొస్తున్నటువంటి 21 అంశాల ఆ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళికకి ఇరు దేశాలు అంగీకరించాయి. కానీ ఆయుధాలు వదిలేయాలని ఇజ్రాయెల్, అలాగే ఇజ్రాయెల్ పూర్తిగా గాజా నుంచి వెళ్ళిపోవాలని హమాస్ ఒక ప్రతిపాదన తీసుకొచ్చి రెండు కూడా ట్రంప్ మొదటి దశలో ఒప్పుకున్నాయి. కానీ ఇప్పుడేమొచ్చేసి ఇజ్రాయెల్ ఎప్పటికైనా సరే హమాస్ పూర్తిగా నిరాయుధీకరణ అంటే నిరాయుధులై ఉండాలి, ఆయుధాలు చేపట్టకుండా ఉండాల్సిందే, అలాగైతేనే గాజాని విడిచిపెట్టే అవకాశం ఉంటుందంటూ ఇజ్రాయెల్ అయితే ప్రకటన చేసింది. మళ్ళీ ఇప్పుడు నెతన్యాహు తన ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడుతున్నాడంటే గాజాని పూర్తిగా విడిచిపెట్టే ప్రసక్తే లేదు, గాజాలో ఇజ్రాయెల్ యొక్క బలగాలైతే ఉంటాయి, అంతేకాదు ఎప్పటికైనా సరే హమాస్ పూర్తిగా ఆయుధాలు వదిలేయాలి, ఆయుధాలు వదిలేస్తేనే మేము వారిపై ఎటువంటి దాడులు చేయకుండా ఉంటాం, గాజానైతే పూర్తిగా విడిచిపెట్టే ప్రసక్తి లేదు, హమాస్ పూర్తిగా నిరాయుధులై ఉంటారు అంటూ ఇప్పుడు తన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి నెతన్యాహు అయితే విజయం మనదే, మనమే ఇప్పుడు విజయం వైపు ఉన్నాం. నేను నా ప్రజలకి చెప్తున్నటువంటి మాట ఏంటంటే బందీలు కూడా త్వరలో వస్తారు, బందీలందరూ వచ్చే ప్రసక్తి ఉంది, అలాగే మన దగ్గర ఉన్నటువంటి ఖైదీలు కూడా విడిచిపెట్టేస్తాం, కానీ గాజాను మాత్రం విడిచిపెట్టే ప్రసక్తి లేదని చెప్తున్నాడు. ఇంతకంటే ముందే ట్రంప్ ఏమన్నాడంటే అటు గాజాని ఇజ్రాయెల్ పూర్తిగా విడిచిపెట్టేస్తుంది, ఇజ్రాయెల్ బలగాలన్నీ కూడా వెళ్ళిపోతాయి, అలాగే అది హమాస్ చేతికి వస్తుంది, కానీ హమాస్ కూడా ఎటువంటి దాడులు చేయకూడదు, నిరాయుధులు అంటే ఆయుధాలు లేకుండా ఉండాలని చెప్పాడు. ఈ తరుణంలోనే ఇప్పుడు ఇజ్రాయెల్ చేసినటువంటి ప్రకటన మళ్ళీ ఇప్పుడు హమాస్కి మండే పరిస్థితి తీసుకొచ్చింది. సో ఇంకా హమాస్ అయితే ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు, కానీ ఆయుధాలు అయితే విడిచిపెట్టమని వాళ్ళు చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయుధాలు విడిచిపెట్టం, అలా జరిగితే ఇక మాకు మనుగడే లేదు అనేది హమాస్ యొక్క ప్రతిపాదన. ఇరు వర్గాలు కూడా ట్రంప్ చెబుతున్నటువంటి అన్ని విషయాల్లో ఓకే చెప్తున్నారు, కానీ ఈ విషయాల్లో మాత్రం రెండు వర్గాలు కూడా పట్టుబట్టేశాయి.